Hi friends, welcome to village facts. మనలో చాలామంది పులిపిల్ల సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఈ పులిపిరికాయలు ముఖ్యంగా శరీరంలో ఎక్కువగా మలినాలు ఏర్పడినప్పుడు అవి చర్మం నుండి బయటకి పొడుచుకు వస్తాయి. ఆ పొడుచుకు వచ్చిన భాగం గట్టిగా మారుతుంది, ఊడిపోవడానికి వీలు లేకుండా తయారవుతుంది. దానిని లాగాలి అని చూస్తే విపరీతమైన నొప్పిని కలిగిస్తుంది. ఈ పులిపిర్లు మగవారితో పోలిస్తే ఆడవాళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఆడవాళ్ళలో మెడ చుట్టూ భాగంలో, చంకల ప్రాంతంలో, కనుబొమ్మల పైన, ముక్కు కింది భాగంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ పులిపిర్లను న్యాచురల్గా ఏ విధంగా తగ్గించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పులిపిర్లను తగ్గించడంలో క్యాబేజీ ఆకులు ముఖ్య పాత్రను వహిస్తాయి. క్యాబేజీలో ఉండే కొన్ని మంచి రసాయనాలు ఈ పులిపిరి కాయల్ని రాలిపోయేలా చేస్తాయి. క్యాబేజీ ఆకుని తీసుకుని బాగా దంచి ఒక వస్త్రంలో వేసి దాని రసం పిండాలి. ఆ రసాన్ని రాత్రి పడుకునే ముందు ఎక్కడైతే పులిపిరి కాయలు ఉన్నాయో వాటికి అప్లై చేయాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే వాటంతట అవే ఆ పులిపిరికాయలు రాలిపోతాయి. రాలిపోయిన భాగంలో యథావిధిగా మంచి చర్మం ఉంటుంది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈ పులిపిరికాయల్ని ఏ విధంగా తగ్గించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.